ఇంట్లో ఉండడం కంటే కూడా ఎక్కువ హాస్పిటల్లో ఉండడమే జరుగుతుందనమాట. ఈరోజు మళ్ళీ హాస్పిటల్కి పోవాల్సి వస్తుంది. ఎందుకంటే పిల్లలకు కంటి పరీక్ష అనమాట. ఇంత చిన్న బేబీస్కి కంటి పరీక్ష అంటే ఇక ఏందో నాకైతే ఏం అర్థం కావట్లేదు.
కాదు. ఆ.
పెడుతున్నా,
నువ్వు పెడుతున్నావా?
నేనే పెడుతున్నా.
వైపు
పాస్ పోసినాను.
పాస్ పోస్తే క్లాత్ మారుతాంలే, క్లాత్ మారుతాంలే.
అడబెట్టు అటు పిలుచుకొని ఎత్తుకుంటే చాలు.
ఆ, ఎత్తుకుంటే చాలు, వాని పని అయిపోయినట్టు ఆడికి.
రీల్స్ చూసుకోవడం సరిపోయేది.
ఏం డైపర్ వేయలేదా?
ఓన్లే
లంగోటి వేసినారు కదా, తడిసిపోయింది.
లంగోట వేసినాము ఇప్పుడు లంగోట.
ఇ- ఇవన్నీ చూసుకోవాలి కదా, డైపర్ వేసుకొని తీసుకొని పోవాలి ఎక్కడికైనా పోయే దగ్గర. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంట్లో ఉండడం కంటే కూడా ఎక్కువ హాస్పిటల్లో ఉండడమే జరుగుతుంది అనమాట. ఈరోజు మళ్ళీ హాస్పిటల్కి పోవాల్సి వస్తుంది. ఎందుకంటే పిల్లలకు కంటి పరీక్ష అనమాట. ఇంత చిన్న బేబీస్కి కంటి పరీక్ష అంటే ఇక ఏందో నాకైతే ఏం అర్థం కావట్లేదు. హాస్పిటల్కి పోతేనైతే నార్మల్గా వీళ్ళకు శ్రేయాన్ హాస్పిటల్కి పోతేనైతే మనకు కంటి ఆసుపత్రికి పోమని అయితే పంపించినారనమాట. ఇప్పుడు మనం కంటి ఆసుపత్రికి పోవాలన్నమాట. నిన్ననేమో చిన్నపిల్లల ఆసుపత్రికి పోయినాము, పోతే రేపు కంటి ఆసుపత్రికి పోండి అని అన్నారు. అందుకోసమని ఇప్పుడు ఇంట్లో ఉన్న ఫైల్స్ గీల్స్ అన్నీ తీసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే డెలివరీ అప్పటి నుంచి వాళ్ళకు వెయిట్ ప్రతి ఒక్కటి అందులో దాని గురించి ప్రతి ఒక్కటి అప్డేట్ ఉంటాయి కాబట్టి దాని గురించి అనమాట. ఆ పేపర్స్ ఏమేమి ఇచ్చినారో అన్ని లిస్ట్ అన్నీ తీసుకొని పోవాలంట. ఇక మన పెద్ద పాప అయితే నార్మల్గా అయితే ఊయల్లోనే ఉంటుంది. ఊయల్లోంచి బయటకు వస్తే మాత్రం మనకు చుక్కలు చూపిస్తాను అనమాట. చిన్న పాప ఏమో అమ్మ దగ్గర ఉంటుంది. ఇప్పుడు మనం తొందర తొందరగా రెడీ చేసుకుంటే సరిపోతాను. నవ్వుతుంది కదా చిన్న పాప. ఫైల్స్ గిల్స్ ఏడబెట్టినాపా.
బీరువాలోనే ఉంటాయి, ఏడుంటాయి?
మీరు రోజుకొక్క చోట వేస్తారు కాబట్టి
నువ్వు మరసంగా ఎత్తులాడితే ఉంటాయి అన్నీ.
మరసంగా ఎట్లా అంటే, ఎందుకంటే ఈ వారం మిస్ అయితే మళ్ళా వారం ఇప్పుడే రాదన్నమాట. ఎందుకంటే వీళ్ళు చాలా నెగ్లెక్ట్. నాకేంటంటే హాస్పిటల్కి పోతే మళ్ళా ఏం చెప్తారో ఏంటో అని.
నెగ్లెక్ట్ ఎవరు?
నెగ్లెక్ట్ అంటే నువ్వే.
నేను పిల్లలను చూసుకోవాలా, మళ్ళా మా ఇద్దరిని ఇద్దరిని చూసుకోవాలి కాబట్టి మా నేను మా పిల్లలను చూసుకుంటా, నువ్వేం చూసుకుంటున్నావు?
నేను ఎందుకు చూసుకోవట్లేదు? వీళ్ళకు స్నానం చేయించిన దగ్గర నుంచి ప్రతి ఒక్కటి క్లీనింగ్ దగ్గర ప్రతి ఒక్కటి నేను హెల్ప్ చేస్తానంట. అన్ని అబద్ధాలు అయితే అబద్ధాలు చెప్తాంది.
స్నానం చేసేటప్పుడు ఒకటి టవాలా ఎవరైనా పిండుతారు.
సరే ఫైల్ ఏడ పెట్టినారు చెప్పండి. ఇవన్నీ సోది కాదు కానీ ఫైల్ ఏడ పెట్టినారు చెప్పండి. మామ స్నానం చేసి వచ్చేలోపు మళ్ళా నువ్వు డ్రెస్ వేసుకుంటావా చీర కట్టుకుంటావా?
చీరని డ్రెస్ వేసుకుంటే ఎట్లా?
మళ్ళీ వాళ్ళకి ఫీడింగ్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. నేను ముందే చెప్తాను. అన్ని పేపర్లు అన్నీ నాకు నచ్చిందంటే వీళ్ళ మధ్యలో అదంతా ఇక నేనేం చెప్పలేను. రెడీ కమ్మంటే వాళ్ళంతా వాళ్ళు రెడీ అయితే సరిపోతుంది. ఎందుకంటే ఇంత చిన్న పిల్లలకి కంటి పరీక్ష అంటే పెద్దోళ్ళకంటే కంటి పరీక్ష చేస్తారు, మరీ పుట్టిన పిల్లలకి కంటి పరీక్ష అయితే నేను ఏడ చూడలే. కాకపోతే డాక్టర్లు చెప్పినారు కాబట్టి మనం దాని ప్రకారం పాటించాలన్నమాట, పోవాలి కూడా.
ఇది పెద్ద పాపది, పెద్ద పాప ఈ రెండు.
అవన్నీ పాతయిలే.
ఆహా, పెద్ద పాప ఉన్నాయి. ఇది కూడా పెద్ద పాపదే. చిన్న పాపది ఇంకొకటి ఉండాలి కదా, ఒకటే ఉంది.
ఉంటుంది, నువ్వు మడసంగా ఎత్తులాడితేనే కాదు.
ఏంది ఒక్కొక్కటి ఒక్కొక్క చోట పెట్టి
ఒక్కొక్కటి ఒక చోట పెట్టావు నువ్వే.
ఏంది నువ్వే తీసి ఎత్తుకో.
ఒరే ఒరే అర్సాకరా, పిల్లలు లేస్తున్నారు, ఎందుకు అట్లా అడుస్తున్నావు?
పిల్లలు లేస్తున్నారు కాచినా ఇప్పుడు మళ్ళా మిస్ అయితే మళ్ళా మంగళవారం దాకా ఉండాలా.
ఏం మిస్ అవుతాయి? ఫైల్ ఉంటాయి చూడు, ఏడికి పోతాయి?
అడిగి పోతే ప్రతి ఒక్కటి వెయిట్ గీటు అన్ని అన్ని ఒకటి అన్నీ
నువ్వు నోరేసుకొని అరసాకు, నేను ఎత్తులాడతాను.
ఆ, ఏందో పెద్ద చేసేవాని మాదిరిగా అడుగుతుంటాడు.
చూపించాలట. చేసే మాదిరిగా కాదులే.
ఆ,
నేను అంటే మనకు తెలియక నేను ఈ వీడియో ఎందుకు చేసి పెడుతున్నానంటే ఇంత చిన్న బేబీస్కి అయితే ఏమో నాకైతే తెలియదు,
ఆడున్నాయి చూడు, మా పైన ఉన్నాయి చూడు, నేను తెచ్చారా?
ఇంత చిన్న ఇంత చిన్న పిల్లలకైతే కంటి పరీక్ష చేస్తారని నేనైతే అనుకోలేదు. కాకపోతే వాళ్ళు వెళ్ళమన్నారు కాబట్టి వెళ్తాము, ఎందుకంటే మన సేఫ్ సైడ్. ఎందుకంటే బేబీస్కి ఒక్కొక్కటి ఒక్కొక్క చోట పెట్టండి, పది పది చోట్ల పెడితే వాళ్ళ
ఇదో ఇదేనా? ఏమి లేదు లేరా నాయనా.
చెక్ చేసి తర్వాత పెట్టేది నువ్వే అన్నీ.
ఆ,
నేను కాదులే మీరు పెట్టింది ఇందులో ఒకటి అందులో ఒకటి ఎవరు పెట్టినారు?
తెచ్చేది చెక్ చేసేది అన్ని చేసేది నువ్వు.
ఎందుకంటే వాళ్ళది ఇలా బ్లడ్ రిపోర్టు ప్రతి ఒక్కటి వాళ్ళు పుట్టినప్పటి నుంచి ప్రతి ఒక్క రిపోర్ట్ ఉంటుంది కాబట్టి వాళ్ళు అంటే డే వన్ ఎట్లున్నారు, డే టూ ఎట్లున్నారు. మనకు బేబీ అయితే సిక్స్ డేస్కి ఇచ్చినారు, పెద్ద పాపనైతే ఆరు రోజులకి ఇచ్చినారు కదా.
ఆ,
డిశ్చార్జ్ అయ్యే రెండు మూడు రోజుల ముందు చిన్న పాపని ఇచ్చినారు కాబట్టి దాన్ని బట్టి అక్కడ ఉంటుంది అనమాట, దాన్ని బట్టి చెకింగ్ చేస్తారు వాళ్ళు.
పెట్టు పెట్టు చాలు. కానీ
ఎందుకంటే నేను ఈ క్వశ్చన్స్ అన్ని వాళ్ళని అడిగిన హాస్పిటల్లో,
ఏమని అడిగినావు?
మళ్ళీ హాస్పిటల్కి పోవడం ఎందుకు, కంటి ఆసుపత్రికి ఎందుకు పోవాలి సార్, ఏమన్నా ప్రాబ్లమా అని అడిగితే అడిగితే ఏం ప్రాబ్లం అంటే ముందైతే చెకింగ్ చేసుకోవాలి మనము, చెక్ చేసుకుంటే టెన్షన్ అనేది ఉండదు కదా. ఎందుకంటే నెలలు నిండకుండా పుట్టినారు కాబట్టి మనకు ఏ టెన్షన్ లేకుండా ముందు జాగ్రత్తగా మనం చెక్ చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి మొత్తం చెకింగ్ చేసుకుంటే మనకు ఒక టెన్షన్ ఉండదని చెప్తున్నారు.
సరే సరే, కానీ గబానా టైం అవుతుంది, పోదాము.
ఇదైతే పెద్ద టెన్షన్కే టెన్షన్ నాకైతే.
ఏమి టెన్షను?
ఎందుకంటే
ఏ అంత టెన్షనా?
కాదు ఇంట్లో ఉండడం
ఊరికే రెడీ అయ్యి ఫైల్ పెడితే సరిపోతుందా?
ఆ, పిల్లలను చూసుకోవాలా,
కాదు బా, ఇప్పుడు నేను తుడిచేటప్పుడు నేను లేనా అబ్బా, పిల్లల క్లీనింగ్ నేను లేనా?
తుడిచేటప్పుడు ఉన్నావులే, నువ్వు గబగబా అరిచి తిట్టానే ఇంకా రెడీ అయినట్లేనా?
దానికి ఒక్కదానికే ఉండేది. ఆ, ఇలాంటి వాడు.
ఇక మళ్ళీ ఆటో ఎక్కేసి వెళ్ళిపోతే ఆడికి పోయిన తర్వాత లేదంటే
ఏ అచ్చగాకరా అయ్యా.
ఇట్నే వస్తాపా.
పన్నెండు దాటితే లేదు, మళ్ళా మధ్యాహ్నం నుంచి లేదు హాస్పిటల్, అంతే. టెన్ నుంచా
లేడీ చేసే
పది నుంచి పన్నెండున్నర వరకు.
పది నుంచి పన్నెండున్నర వరకు మాత్రమే.
లేడీ చేసేదే నువ్వు, మళ్ళీ ఇప్పుడు పెద్దగా తొందరగా రెడీ అయ్యి చెప్తున్నా.
నేను అన్ని రె నేను రెడీ అయినా చూడండి, వీళ్ళిద్దరిట్లో ఎవరైనా రెడీ అయినరా?
నేను ఇట్లే వస్తా, ఇట్లే వస్తా.
నువ్వేందబ్బా నీ సంగతి ఏంది?
నేను ఇంటే వస్తా.
ఆ, పా ఎత్తుకోంగా
ఎత్తుకో అంతగా అరిచి.
ఎత్తుకో. కానీ
మీరు మరీ ఘోరం చేస్తారు.
ఏమి ఘోరం చేస్తాను అంబి?
లేకపోతే పొద్దున్నుంచి లేలే కానీ ఇప్పుడు ఊరికే రెడీ అయితేనే సరిపోతుంది.
పొద్దున్న నుంచి ఏం చేస్తున్నావు నువ్వు? ఏమి చేయలే. నువ్వు ఒక్కనే రెడీ వచ్చి నిలబడి కొనుక్కుతున్నావు.
సరే సరే, ఇది మేమైతే ఇప్పుడు హాస్పిటల్కి అయితే పోదాం. నువ్వు పోయి వెంటనే చీరను
నేను ఎత్తుకుంటుంది.
ఎత్తుకో.
నేను చిన్న పాపను ఎత్తుకుంటా, పాప నేను కొద్దిసేపు ఎత్తుకుంటా.
ఇవన్నీ ఎందుకు తీసినావు? అవి ఒకటే తీయలే కదా.
ఇది ఒకటే లేబా, ఇది అందులో పెట్టేసి వెళ్ళిపో.
అంటే సర్దుకునే వాళ్ళు ఉన్నాం కదా అని.
సర్దుకునే వాళ్ళం ఉన్నాం కాబట్టి. అమ్మ పెద్ద పాప, మేమైతే రెడీ. చిన్న పాపతో డాడీ రెడీ, పెద్ద పాపతో పెద్దనాన్న రెడీ.
పెదనాన్న కూర్చి
ఇక చూడు, వీళ్ళకు తల అటు ఇటు తిరగకుండా పెట్టాలని అన్నారు కాబట్టి మేము రకరకాల ట్రై చేస్తున్నాం అనమాట. ఎందుకంటే వాళ్ళు ఉంచుకోవట్లేదు కాబట్టి ఇప్పుడు ఇట్లా రౌండ్ రోల్ లాంటిది చేసేసి ఇట్లా తల కింద ఇట్లా పెట్టేస్తున్నాం అనమాట. రోజొక్కటి చేస్తూ ఉంటాం, ఏం చేస్తాం.
పెట్టేస్తున్నాం కాదు. ఆ.
పెడుతున్నా,
నువ్వు పెడుతున్నావా?
నేనే పెడుతున్నా.
వైపు
పాస్ పోసినారు.
పాస్ పోసే క్లాత్ మారుతాంలే, క్లాత్ మారుతాంలే.
అడబెట్టు వానికి ఇంకా అటు పిలుచుకొని ఎత్తుకుంటే చాలు. ఇంకా ఏం చూసుకోవాల్సిన లేదు.
ఆ, ఎత్తుకుంటే చాలు, వాని పని అయిపోయినట్టు ఆడికి.
ఏం డైపర్ వేయలేదా?
ఒక
లంగోటి వేసినారు కానీ తడిసిపోయింది.
లంగోట వేసినాం ఇప్పుడు లంగోట.
ఇవన్నీ చూసుకోవాలి కదా, డైపర్ వేసుకొని తీసుకొని పోవాలి ఎక్కడికైనా పోయే దగ్గర. ఏం చూస్తున్నా
ఇంకా ఆడ నేనేం చేయలే, నువ్వు వరకు ఫైల్ తెచ్చి రెడీ అయితే సరిపోతుంది.
కాదు బా, లేట్ అయితే మళ్ళీ ఎట్లనా బా, మళ్ళీ వారం దాకా ఆగాలి వాళ్ళు.
ఏం లేటు కాదులే, ఆ సౌకర్యం ఉంది కాబట్టి పంపించినారు.
ఈ పైన పెట్టద్దు, ఇది తీసుకోపోలేదా?
ఉమ్. అది తీసుకోవే ఫైలు.
లెక్కలు తీసుకుందామా బాబా?
అక్క అందులో జోగిలో ఉంది కానీ
ఫోన్ తీసుకో, నేను అన్నీ రెడీ పెట్టుకుంటే నువ్వు పోయి చీర కట్టుకొని వస్తే సరిపోతుంది. ఇంకా మేమైతే రెడీ, పిల్లల్లో మేము రెడీ. పోయేటప్పుడు డైపర్ వేస్తా పిల్లోడికి అంతే.
ఆటోలో ఎవరు తెచ్చారు?
ఆటో ఎందుకు, అన్నకు ఫోన్ చేసి వస్తుంది, ఈ పక్కిల్లే కదా, ఫోన్ చేస్తాలే.
చెయ్యి మళ్ళా ఫోను చెయ్యి.
ముందే వస్తే వాళ్ళు పెద్ద గొడవ చేస్తారు, నువ్వు పోయి చీర కట్టుకుని రాపమ్మా.
ఇటునే వస్తానే కదా, చీరతో ఏం పని ఇప్పుడు నీకు?
నైట్ తోటి వస్తావా? ఫస్ట్లో డెలివరీ అయిన ఒక పది రోజులు, పదిహేను రోజులు, ఇరవై రోజుల వరకు అయితే పర్వాలేదు, ఇప్పుడైతే వదిలే, పోయి కట్టుకుని రా. ఇప్పుడు మళ్ళా గవర్నమెంట్ ఆసుపత్రికి పోవాలి. ఇప్పుడు అది ఎక్కడా లేదు, చేయించడానికి ఎక్కడ లేదు.
గవర్నమెంట్ ఆసుపత్రి
ఇప్పుడు గవర్నమెంట్ ఆసుపత్రికి పోవాలన్నమాట. అది కూడా పదిన్నర నుంచి పన్నెండు, పది నుంచి పది నుంచి పన్నెండున్నర వరకు అనమాట.
పన్నెండున్నర దాకా, పది నుంచి పదిన్నర దాకా, పన్నెండున్నర వరకు,
మూడు సార్లు డ్రాప్స్ వేస్తారు. అది కూడా మనము అరగంట అరగంట గ్యాప్ ఇచ్చుకుంటే డ్రాప్స్ వేస్తారు కదా.
పది నిమిషాలు, పది నిమిషాలు
పదిహేను నిమిషాలు పదిహేను నిమిషాలు.
పోయి చీర చీర కట్టుకుందా, సరేనా?
పోతున్నాలే.
ఇదన్నమాట. మేమైతే ఈ రోజు అయితే గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే పోతున్నాము. ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళే చెప్పినారనమాట, గవర్నమెంట్ హాస్పిటల్లో మాత్రమే ఉంది ఈ సౌలభ్యం అని చెప్పినారు. కాబట్టి ఇప్పుడు మేమైతే పిల్లలకి కంటి పరీక్ష చేయించుకోవడానికి అయితే పోతున్నాం అనమాట. నాకైతే కొంచెం టెన్షన్ టెన్షన్గానే ఉంది, మరి పోయిన తర్వాత ఎట్లుంటుందో ఏమంటారో నాకైతే కొంచెం గుండె దడదడగానే ఉందనమాట.
అవురా, మనం టెన్షన్ పడి మనం బాధపడితే వీళ్ళని చూసుకుండేది ఎవరు?
అది ఎందుకంటే నేను ప్రతి ఒక్కటి మీకు అప్డేట్ ఇస్తూనే ఉన్నా, కాకపోతే ఇది కూడా అప్డేట్ ఇవ్వాలనుకుంటున్నా, ఇస్తున్నా అనమాట.
మనం టెన్షన్ పడకూడదు.
ఎందుకంటే మా ప్రతి ఒక్క ఎమోషన్ మీతోటే షేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు కంటి ఆసుపత్రికి చెకింగ్ కోసం పోతున్నాం కాబట్టి ఈ వీడియో అయితే చేసి పెడుతున్నా. మరి పోయి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చెప్తారో ఏంటో అని నాకు కొంచెం టెన్షన్ ఉంది. వచ్చిన తర్వాత మాత్రం దాని గురించి క్లారిటీగా చెప్తా. మరి ఇక లేట్ చేయకుండా అయితే వెళ్ళిపోతాం. ఇక ఎక్కువ లేట్ అయితే చేయము. లతమ్మ కోసం మాత్రం వెయిట్. కొంచెం చిల్లర తీసుకొని పోవాలన్నమాట. ఎంత గవర్నమెంట్ ఆసుపత్రి అయినా కూడా మన ఖర్చులకైతే మనం తీసుకొని పోవాలి కదా.
మన ఖర్చులకి, ఆటో ఖర్చుల కన్నా తీసుకొని పోవాలి కదా.
ఆ ఫ్రూట్స్ గిడ్స్ అవన్నీ తీసుకోవాలి కాబట్టి ఇంకా తీసుకునేవి చాలా ఉన్నాయి కాబట్టి అదనమాట. మరి ఉంటాం, లేట్ చేయకుండా అయితే వెళ్ళిపోతాం. ఎందుకంటే ఆ లతమ్మ రెడీ అయ్యి వచ్చిన తర్వాత మళ్ళీ మేము ఇట్లే ఉంటే మాత్రం సోది పెడుతున్నాం అని తిడుతుంది. మరి ఉంటాం, బాయ్.
బాయ్.
వాళ్ళకైతే డైపర్ వేస్తా, చిన్న పాపకు డైపర్ వేస్తా.
బై.
పెద్ద పాపకు డైపర్ ఉంది కదా, వేసినారు కదా.
ఉంది, డైపర్ ఉంది పెద్ద బాబు.